రోడ్ల వ్యవస్థ ఎలా ఉందనుకోవచ్చు ఆంధ్రలో?
రోడ్ల వ్యవస్థ మరీ దారుణం అండి, అసలు బాగాలేదు రోడ్లు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తుతో వస్తున్నారు కదా, సో నిజంగానే గెలవచ్చు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా? ఎన్ని సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
ఎవరు ఎవరు
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పొత్తుతో వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రభుత్వం అంటే మేబీ
ఇటు చూసి మాట్లాడండి. ఆ. అలా రావడం కరెక్ట్ అనుకుంటున్నారా?
కన్ఫర్మ్గా చెప్ మేబీ ఫ్యాన్స్కి ఏమైనా హెల్ప్ అవ్వచ్చేమో, I don't know.
um. అంటే ఇప్పుడు జగన్ గారు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు కదా, సో నిజంగానే చేశారనుకోవచ్చా?
నాకు తెలిసి ఎక్కడ లేదు.
ఉమ్. ఇంకా కల్తీ మందు అట్లాంటివి వస్తున్నాయి అంటున్నారు, వాస్తవం అనుకోవచ్చా?
No idea.
So Polavaram project complete చేస్తామన్నారు కదా, సో నిజాన్ని
కరెక్ట్గా అయితే మేము మా సైడ్ చెప్పగలం, ఎందుకంటే మేము ఉన్న సిచ్యువేషన్ గురించి అడిగితే నేను చెప్పగలను.
ఆ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామన్నారు కదా, కంప్లీట్ అయింది అనుకోవచ్చా?
మిగతా వాటి గురించి లేదు.
లేదా? సో ఈ పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్ర, అదేవిధంగా లోకేష్ గారి యువగళం యాత్ర ప్రజల్లో ఎలా వెళ్తుంది అనుకుంటున్నారు?
I don't have time, please, I want leave.
Last question, పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్ర అదేవిధంగా లోకేష్ గారి యువగళం యాత్ర ప్రజల్లో ఎలా వెళ్తుంది అనుకుంటున్నారు?
చెప్పండి.
నెక్స్ట్ ఎలక్షన్ ఎంత ప్రభావం చూపి
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు ప్రజలైతే, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తారు లోకేష్ గారికి, జగన్ సారీ పవన్ కళ్యాణ్ గారికి.
ఉమ్. పవన్ కళ్యాణ్ ఓవరాల్ గా ఒక్క మాటలు నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారే అనుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్కి నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
టీడీపీ జనసేన వస్తుంది అనుకుంటున్నాను అన్న.
ఎందుకన్నా టీడీపీ జనసేన?
ఎందుకంటే వాళ్ళు పొత్తులో చేస్తున్నారు కాబట్టి మంచిగా చేస్తారు డెవలప్మెంట్. వైసీపీ ఏం చేసిందన్న, ఏం చేయలేదు కాబట్టి వీళ్ళే వస్తారు.
అంటే వైసీపీ మంచి పథకాలు పెట్టాం, సంక్షేమ పథకాలు ప్రజల్లో బాగా వెళ్తున్నాయి అంటున్నారు.
పథకాలు పెడితే అయిపోద్ది అన్న, ప్రజల వరకు వెళ్ళాలి కదా. వెళ్తేనే అది పథకాలకు ఒక అర్థం ఉంటుంది, పెట్టిన దానికి అర్థం ఉంటుంది. అది ప్రజల దాకా పోకపోతే పథకాలు పెట్టేందుకు, అన్ని వేల స్కీములు పెట్టేందుకు?
అంటే ప్రజల్లో మంచిగా వెళ్తున్నాయి అంటున్నారు కదా.
వెళ్ళట్లేదు కదా, మధ్యలో రాజకీయ నాయకులే తింటున్నారు కదా. అది ప్రజల దాకా పోవట్లేదు. చెప్తున్నారు రాజకీయ నాయకులు చెప్తారు, ఎవరైనా ప్రజలను అడగండి, వాళ్ళని పోయి అడిగితే తెలుస్తుంది అసలు.
ప్రజెంట్ రోడ్ల వ్యవస్థ ఎలా ఉందనుకోవచ్చు ఆంధ్రలో?
రోడ్ వ్యవస్థ అంతా గుంతలుగా అన్న, మొత్తం వర్షం పడ్డా ఏదైనా చాలా ఇబ్బంది.
ఆ.
పాపం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు ఈ రోడ్డు వల్ల. రోడ్లు బాగాలేవు, డెవలప్మెంట్ బాగాలేదు. సో టీడీపీ జనసేనకు ఇస్తే బాగుంటుంది.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు ఇప్పుడు ప్రజెంట్?
ఉద్యోగ అవకాశాలు ఏం లేవన్న, లేవు కాబట్టి చాలామంది పాపం అంటే వేరే స్టేట్స్కి వెళ్ళిపోతూ ఉన్నారు. హైదరాబాద్ కానీ లేకుంటే మళ్ళీ పూణేకి కానీ బెంగళూరుకి కానీ అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఉద్యోగ అవకాశాలు ఏపీలో లేవనే చెప్పుకోవచ్చు.
సో ఇప్పుడు ఆ, జగన్ గారు ఆ, మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు కదా, సో నిజంగానే అవి చేశారనుకోవచ్చా?
నిషేధం అంటే అది చేశారని అనుకోలేమన్నా, అది చేయలేదు. అది మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఓన్ బ్రాండ్స్ పెట్టారు, బూమ్ బూమ్ అని వేరే బ్రాండ్స్ పెట్టారు. అవి ఎక్కువ డోస్ ఉంటాయంట, అది మంచిది కూడా కాదు. చచ్చిపోతారన్న జనాలు ఆ డోస్ అంతా తాగితే, ఆ ఆల్కహాల్ తాగితే అంత దరిద్రంగా ఉంటాయంట అవి.
అంటే బ్రో ఇప్పుడు సంపూర్ణ మద్యపానం చేస్తామని చెప్పారు. సో ఆ వేరే బ్రాండ్స్ తీసేశారు కదా, సో దాన్ని సంపూర్ణ మద్యపానం నిషేధమే కదా, అంటే కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చారు కదా.
నిషేధమే అంటే కొత్త బ్రాండ్ తీసుకొచ్చారంటే వాళ్ళ బిజినెస్ బాగుండడానికి వాళ్ళ రాజకీయ నాయకులు ఉంటారు దాని వెనుక, వాళ్ళది వాళ్ళది డెవలప్ కానికి అవన్నీ కొత్తవి తెచ్చారు. కానీ నిషేధం చేయలేదు,
పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది అనుకోవచ్చా?
కంప్లీట్ కాలేదన్న, కంప్లీట్ కాలేదు, అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి మొత్తం.
సో చంద్ర చంద్రబాబు నాయుడు మరియు టీడీపీ టీడీపీ జనసేన పొత్తుతో వస్తున్నారు, మరి ఏ మేర ప్రభావం చూపించవచ్చు అనుకుంటున్నారు?
టూ ల్యాక్స్
ఎన్ని సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది?
గెలుస్తుంది అన్న, మంచి ఎయిటీ పర్సెంట్ వరకు వస్తుంది అన్న. జనసేనను టీడీపీ వాళ్ళకి సీట్స్ ఎయిటీ పర్సెంట్ సీట్స్ వాళ్ళకే వస్తాయి. ఎందుకంటే మొన్న మొన్న చూసాం కూడా మనం, మీటింగ్ పెట్టారు ఒక దగ్గర, చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ రావడమే కాకుండా వీళ్ళని ఓటేసి గెలిపించాలి.
అంటే వాళ్ళు ఇంతమంది వచ్చారు కదా, వాళ్ళందరూ ఓటర్లుగా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
ఉంది అఫ్కోర్స్, అంటే దానికోసమే కదా ఇప్పుడు టీడీపీ జనసేన రావాలనే కదా ప్రజల మద్దతు పలికారు మొన్న, ఆ సభకి అంతమంది వచ్చారు.
సో ఇప్పుడు Chandrababu Naidu twenty forty seven vision తో నెక్స్ట్ ఎలక్షన్ లో అడుగు పెడుతున్నారు. సో మరి ఎలాంటి ప్రాబ్లం ఎలాంటి ఎఫెక్ట్ అనేది చూపించవచ్చు? మరి నిజంగానే డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఉంది ఉంది. సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మాకు అంటే తెలంగాణ రాకముందుకి చంద్రబాబు కూడా డెవలప్ చేశారన్న, అంటే మెయిన్ మెయిన్ పిల్లర్ అనుకోవచ్చు మన హైదరాబాద్కి. సో ఇదే ఎగ్జాంపుల్గా అక్కడ తీసుకోవచ్చు మనం అవుతుందని. అండ్ ఇంకొకటి కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, మొన్న రైతులకి ఏది ఫ్లడ్స్ వచ్చినప్పుడు జగన్ గారు వెళ్ళారు కదా అన్న, అది రెడ్ కార్పెట్ వేశారు. అది ఆ రెడ్ కార్పెట్ వేయడం అనేది కూడా చాలా అంటే తప్పు. ఒక ఒక ఫీల్డ్ కానీ ఒకటి చూడడానికి పోయినప్పుడు మనం రెడ్ కార్పెట్ మీద పోయి ఒక స్టేజ్ వేసి అది కరెక్ట్ కాదు కదా. ఓట్లు అడగనీకి మనం రెడ్ కార్పెట్ మీద పోతున్నామా? నార్మల్గా నార్మల్గా అడుగుతున్నాను, అది కరెక్ట్ కాదు. రైతుల దగ్గరికి పోయినప్పుడు మంచిగా నార్మల్గానే పోవాలి. ఒక స్టేజ్ వేసి ఏదో ఒక ప్రాజెక్ట్ చూసి వచ్చినట్టు చూశాడు మొన్న, అది కరెక్ట్ కాదు.
సో ఓవరాల్ గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి,
నెక్స్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఉంటారన్న.
ఓకే,
ఆంధ్రప్రదేశ్ లో నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
మా చంద్రబాబు నాయుడు.
ఎందుకు సార్ చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు పాలన అయితేనే బాగుండేది. ఇప్పుడు ఈ జగన్ అంతా దరిద్రం పాలన. ఎవరైనా జాబ్ కావాలంటే యువతి యువకులకి జాబు కావాలంటే బాబు రావాలి, సైకో బాబులి సైకిల్ రావాలి.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు ఇప్పుడు?
ఉద్యోగ అవకాశాలు ఏమీ లేవు, అంతా ఏడుస్తున్నారు పాపం, ఏం లేవు. చంద్రబాబు వస్తేనే ఆయన పరిపాలన అయితేనే బాగుండేది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కామన్ కామన్ పీపుల్ కి మంచి వసతులు కల్పిస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఏం చేయలేదు ఆడ, చేసేవాళ్ళు చేస్తున్నారు, అందరికీ చేయలేదు.
నవరత్న పథకాలు పెట్టిన అమ్మఒడి ఇలాంటి ఇలాంటి
నవరాత్రుల్లో ఎన్ని పథకాలు చేసా, ఏ పథకం చేయలేదు. ఒక రెండు మూడు చేశాడు అంతే, ఒక్క పథకం కూడా చేయలేదు.
అమ్మఒడి పథకం ఇస్తుంది కదా, అలా ఎలా?
అమ్మోడి ఇస్తారు, అమ్మోడి పదహైదు వేలు అన్నారు, పదమూడు వేలే వస్తుంది.
పదహైదు వేలు ఎందుకు చెప్పేది?
ఉమ్.
పదమూడు వేల రూపాయలే వస్తుంది.
ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామన్నారు, నిజంగానే ఇల్లు కేటాయించారు అనుకోవచ్చు?
అదే కొందరికి ఇచ్చారు, కొందరికి ఇచ్చారు అంతే, ఇంకా అందరికీ ఇవ్వలేదు.
ఉమ్. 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 సో ఇప్పుడు ఆ, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామన్నారు జగన్ గారు, సో చేశారనుకోవచ్చా?
ఎక్కడ చేశారు? చేయలే కదా, చేయలే కదా.
ఉమ్. ఉమ్.
జగన్ చంద్రబాబు వస్తే అయిపోతుంది.
ఉమ్. సో ఇప్పుడు ఆటో వాళ్ళకు డబ్బులు ఇవ్వడము ఇలాంటివన్నీ కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
నేనైతే వేస్ట్ అనుకుంటా.
ఉమ్. ఇప్పుడు ఆంధ్రలో తెలంగాణ మాదిరిగా ఆ, మహిళలకు ఉచిత ప్రయాణ బస్సు వస్తున్నాయి కదా, ఇంకో పథకం వస్తుంది సంక్రాంతి రోజు నాడు. సో మీకు ఇలా అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా?
అది కొందరు కరెక్ట్ అనుకుంటారు, కొందరు ఇష్టం లేదంటారు, అంతే.
ఉమ్. మొత్తానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్ జరుగుతుంది అనుకుంటున్నారు.
బ్రహ్మాండంగా జరుగుతుంది.
సో పవన్ కళ్యాణ్ మరియు జ- ఆ, చంద్రబాబు నాయుడు పొత్తుతో వస్తున్నారు కదా, సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అదైతే వెయిట్ చేయాల్సింది చూడాలా.
ఉమ్.
సీఎం అయితే చంద్రబాబు నాయుడు పక్క
ఉమ్. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు అలా పొత్తుతో రావడం మీకు కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే.
ఉమ్. ఎందుకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి పోరాడుతున్నారు.
ఉమ్.
ఈ జగన్ పాలన అయితే నాకు నచ్చలేదు.
ఉమ్. ఓకే అన్న, ఇప్పుడు Chandrababu Naidu twenty forty seven vision వస్తున్నారు కదా, సో హైదరాబాద్ మాదిరిగా నిజంగానే తీర్చిదిద్దుతారు అనుకుంటున్నారా?
దిద్దాడు, దిద్దేలేదు, ఆయనతో కాదు కూడా.
ఉమ్. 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 ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరియు ఆ, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, సో మరి ఎన్ని సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు ఇద్దరు?
పవన్ కళ్యాణ్కి తక్కువ వస్తాయి, చంద్రబాబుకి అయితే ఎక్కువ వస్తాయి.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్ర, ఆ, లోకేష్ గారి యువగళం యాత్ర ప్రజల్లో ఎలా వెళ్ళింది అనుకోవచ్చు?
బాగుంది, ఆయనకు బాగా జనాలు ఇస్తున్నారు, ఇంకో కలుస్తున్నారు, పర్వాలేదు బాగానే ఉంది.
ఓకే, ఓవరాల్ గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబే.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.